నశించాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలు నశించాలి కేంద్ర రాష్ట్ర ప్రైవేట్.
నశించాలి, నశించాలి,
విశాఖ ఉక్కు విశాఖ ఉక్కు విశాఖ ఉక్కుకి సొంత గనులు కేటాయించాలి.
ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు. కేటాయించాలి, కేటాయించాలి, కేటాయించాలి,
విశాఖ ఉక్కుకి విశాఖ ఉక్కుకి సొంత గనులు కేటాయించాలి.
కేటాయించాలి.
విశాఖ ఉక్కుకి సొంత గనులు కేటాయించాలి. విలీనం చేయాలి. విశాఖ ఉక్కుని శైలిలో విలీనం చేయాలి.
మిత్రులారా, రాష్ట్ర వ్యాప్తంగా విత్తన దీక్ష శిబిరానికి కాంగ్రెస్ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి గారు వచ్చారు. సార్ని
ఏమంటే ఒకసారి రండి కన్వెన్షన్ సెంటర్కి, వీళ్ళతో మాట్లాడినట్టు ఉంటుంది కదా.
రక్షించుకుందాం విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని.
పరిరక్షించుకుందాం, కేటాయించాలి.
విశాఖ ఉక్కు విశాఖ ఉక్కు విశాఖ ఉక్కు సొంత గనులు కేటాయించాలి.
ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు.
విశాఖ ఉక్కు ఎవడ్రా అమ్మేది? ఎవడ్రా? విశాఖ ఉక్కు విశాఖ ఉక్కుకు సొంత గనులు కేటాయించాలి.
ఈరోజు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో పీడిఎస్యు, ఈవైఎఫ్ఐ అలాగే మన కమ్యూనిస్ట్ పార్టీల యొక్క ఆధ్వర్యంలో నందన్ కన్వెన్షన్ సెంటర్లో స్టీల్ ప్లాంట్ యొక్క ప్రైవేటీకరణని అడ్డుకోవాలని చెప్పి నిరాహార దీక్ష చేస్తున్నారు. మరి ఈ నిరాహార దీక్షకి కాంగ్రెస్ పార్టీ పూర్తి మద్దతు తెలియజేస్తుంది. ఈ రోజు ఇక్కడ రాజమండ్రిలో మన సోదరులందరూ చేస్తున్నారు. అలాగే రేపు స్టీల్ ప్లాంట్ దగ్గర చేసేటువంటి ఈ ధర్నా నిరసన కార్యక్రమంలో మన కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు స్టీల్ ప్లాంట్ దగ్గరికి వెళ్ళి అక్కడ చేస్తున్నటువంటి కార్మికులకి, ఆ విద్యార్థి లోకానికి అందరికీ కూడా, కమ్యూనిస్ట్ నాయకులకి అందరికీ కూడా వారి యొక్క సంపూర్ణ మద్దతు తెలియజేయడం కోసం రేపు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి వెళ్తున్నారు. మరి ఈ రోజు మనం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అనేది చాలా హాస్యాస్పదమైనటువంటి విషయం. మన భారతదేశంలో ఇద్దరు వ్యక్తులు ఈ దేశాన్ని అమ్ముతున్నారు. ఇద్దరు వ్యక్తులు ఆ దే ఆ వాటిని కొనుక్కున్నట్టుగా నటించి దోచుకుంటున్నారు. ఆ ఇద్దరు ఎవరంటే నరేంద్ర మోడీ, అమిత్ షా. ఈ నలుగురు కూడా గుజరాత్ రాష్ట్రానికి చెందిన వ్యక్తులు. ఒకవైపు నుంచి అమిత్ షా, నరేంద్ర మోడీ అమ్ముతున్నామని చెప్పి చెప్పడం, ఆదాని, ముఖేష్ అంబానీ మేము కొనుక్కుంటానని చూపించడం, ట్రాన్సాక్షన్ జరుగుతుంది తప్ప మనీ మాత్రం ప్రభుత్వానికి రావట్లేదు. ఇండస్ట్రీస్ మాత్రం ఆదాని అకౌంట్లోకి, అలాగే మన ముఖేష్ అంబానీ అకౌంట్లోకి ఇండస్ట్రీస్ అన్ని వెళ్ళిపోతున్నాయి. ఒకప్పుడు సామాన్యమైన వ్యక్తిగా ఉండేటువంటి ఆదాని చిన్న బిజినెస్ చేసుకుని గుజరాత్ లో ఉండేవాడు. ఈవేళ మన నరేంద్ర మోడీ గారికి బినామీగా తయారయ్యి ప్రపంచంలోనే అత్యధిక కోటేశ్వరుడిగా ఈవేళ ఆదాని అయ్యాడు. దానికి కారణం ఎవరంటే నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారు విదేశ పర్యటనకు వెళ్తాడు ఈ మధ్య తరచు, మనకు తెలుసు నాలుగు ఐదు ఏళ్ళ నుంచి. ఆయన విదేశ పర్యటనకి వెళ్ళి వచ్చిన వెంటనే అక్కడ ఏదో ఇండస్ట్రీ ప్రాజెక్టు ఆదాని గారి అకౌంట్ లోకి వెళ్ళిపోతుంది. వాళ్ళతో అగ్రిమెంట్ చేసుకోవడం, అది ఆదాని అకౌంట్ లో పెట్టడం. ఈ రకంగా మన భారతదేశాన్ని మొత్తాన్ని కూడా ఈ ఆదాని ముఖేష్ అంబానీ ద్వారా అమిత్ షా, నరేంద్ర మోడీ గారు దోచుకుని ఈ రాష్ట్ర మన మన భారతదేశాన్ని మరి కడు పేద దేశంగా తయారు చేసే పరిస్థితులు వీళ్ళందరూ కలగజేస్తున్నారు. ఇక విశాఖ స్టీల్ ప్లాంట్ విషయానికి వస్తే విశాఖ ఉక్కు ఆంధ్ర అని మన అనేక మంది పోరాటాలు చేశారు. ముప్పై ఐదు మంది స్టీల్ ప్లాంట్ కోసం ప్రాణాలు అర్పించారు. అటువంటి స్టీల్ ప్లాంట్ ని ఇవాళ ప్రైవేటీకరణ చేయటం అంటే చాలా దారుణం. ఆ రోజుల్లో విద్యార్థులు కూడా స్కూళ్ళు, కాలేజీలు అన్ని మానేసి రోడ్ల మీద వచ్చి యుద్ధం చేసి, గొడవలు చేసి, ఎంతో రైలు రోగాలు, రాస్తా రోగాలు అన్ని చేసి విశాఖ ఉక్కు ఆంధ్రలోకి అని చెప్పి విశాఖ ఉక్కుని సాధించడం జరిగింది. అటువంటి ప్రాణ త్యాగాలు చేసి సంపాదించినటువంటి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ఈవేళ ప్రైవేటీకరణ చేస్తాననే ధైర్యం నరేంద్ర మోడీకి ఎలా వచ్చిందని చెప్పి ప్రశ్నిస్తున్నాం. ఈవేళ కనుక నరేంద్ర మోడీ కనుక ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ కనుక ప్రైవేటీకరణ చేసే పరిస్థితి వస్తే నరేంద్ర మోడీని ఎవరు ఆంధ్ర ప్రజలు ఆంధ్రాలో అడుగు పెట్టే పరిస్థితి రానివ్వరు. అసలు నరేంద్ర మోడీ అని కూడా ఆంధ్రలోకి వచ్చే పరిస్థితి కూడా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. స్టీల్ ప్లాంట్ అనేది ఆంధ్రుల యొక్క హక్కు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. దాన్ని కాపాడుకోవడం కోసం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు అవనండి, వ్యాపారస్తులు అవనండి, రైతులు అవనండి, అందరూ కూడా ఏకతాటిపై మళ్ళీ ఉద్యమం చేయడం జరుగుతుంది. ఫైనల్ గా నేను చెప్పేది ఏంటంటే Steel Authority of India Limited SAIL ఉంది. మీరు మీ కావాలనుకుంటే దీన్ని తీసుకెళ్లి సేల్లో కలపండి. సేల్లో ఉన్నటువంటి ఈ ఉక్కు ఫ్యాక్టరీలన్నింటికీ కూడా దీన్ని కూడా కలిపితే దాటితో పాటు రన్ అవుతుంది. లేదా మన స్టీల్ ప్లాంట్ కి, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రత్యేకంగా గనులు కేటాయించండి. ఆ గనులు కేటాయించేసిన మొదటి నుంచి అడుగుతున్నా సరే మీరు ముందుకు రావట్లేదు. ఈ ఫ్యాక్టరీని కావాలని లాసుల్లో తీసుకెళ్లి దివాలా చూపించి దీన్ని ఏదోలాగా ఆదానీకో ముఖేష్ అంబానీకో అంటగట్టాలని ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నాన్ని మేము అందరూ కూడా అడ్డుకుంటామని చెప్పి ఈ సందర్భంగా నరేంద్ర మోడీ గారిని హెచ్చరిస్తున్నాం.
అలాగే ఇతర విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు ఆధ్వర్యంలో ఈరోజు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈరోజు నిరసన దీక్షలు జరుగుతూ ఉన్నాయి. దీనిలో భాగంగా చూసుకున్నట్లయితే దాదాపు ఇప్పటికే మనం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో కూడా బైక్ ర్యాలీ విద్యార్థి సంఘాలన్నీ కూడా పెద్ద ఎత్తున యువజన సంఘాలు కూడా చేయడం జరిగింది. దీన్ని మొత్తం గుంటూరు దగ్గర నుండి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ దాకా కూడా పెద్ద ఎత్తున ర్యాలీ చేశాం. దాని సందర్భంగా నరేంద్ర మోడీ గారికి హెచ్చరించాం. ఆ రోజే దాదాపు ముప్పై రెండు మంది బలిదానాలతో ఏర్పాటైనటువంటి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని మీరు విలీనం చే మీరు ప్రైవేటీకరణ చేయడం దుర్మార్గం అని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. పక్కన ఉన్నటువంటి బ్రాహ్మణి కంపెనీకి మీరు గనులు కేటాయిస్తున్నారు తప్ప కనీసం వ్యక్తి ఏదైతే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఉందో దాని గనులు కేటాయించడంలో ఈరోజు ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమవుతూనే ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా సరే దీన్ని సెయిల్లో కలపాలని చెప్పేసి మనం చెప్తా ఉన్నాం. నాడు ప్రజాప్రతినిధులు దాదాపు అరవై ఏడు మంది ప్రజాప్రతినిధులు ఈ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ కోసం రాజీనామా చేసిన చరిత్ర విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి ఉంది. దాదాపు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. దాదాపు కరోనా సమయంలో కూడా ఈ దేశానికి కరోనా సమయంలో ఆక్సిజన్ సిలిండర్లు కూడా సప్లై చేసిన చరిత్ర విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి ఉందని చెప్పి మరొకసారి మేము చెప్పదలుచుకుంటా ఉన్నాం. ఇప్పటికైనా సరే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ప్రైవేటీకరణ ఆపాలి. గత ప్రభుత్వంలో కూడా జగన్మోహన్ రెడ్డి కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసుకోమని చెప్పి సలహా ఇచ్చాడు. ఇది చాలా దుర్మార్గం అని చెప్పి ఆ రోజు కూడా పెద్ద ఎత్తున విద్యార్థి యువజన సంఘాలు ఆందోళన చేపట్టడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా సరే కళ్ళు తెరుచుకుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణని తక్షణమే ఆఫ్ చేయాలి, అలాగే సొంత గనులు కేటాయించాలి, సెయిల్లో విలీనం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
అక్టోబర్ ఒకటో తారీఖు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో అన్ని మండల జిల్లా కేంద్రాల్లో నిరసన దీక్షలు చేపట్టడం జరిగింది. అయితే ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వానికి ఒకటే తెలియజేస్తా ఉన్నాం, గత ప్రభుత్వం గతంలో కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ కానీ ప్రస్తుతం కేంద్రంలో మళ్ళీ బీజేపీ అధికారంలోకి వచ్చింది. గతంలో చెప్పాం, మళ్ళీ ఇప్పుడు చెప్తా ఉన్నాం. ఈ రోజున ఐదు కోట్ల ఆంధ్రుల ఈ ఆంధ్రుల యొక్క భావజాలను మీరు దెబ్బతీస్తా ఉన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ కానీ ప్రైవేటీకరణ చేస్తే మేము పెద్ద ఎత్తులో ఆందోళన చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. గతంలో విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా బైక్ యాత్ర చేయడం జరిగింది, చలో విశాఖపట్నం చేయడం జరిగింది, అనేక కార్యక్రమాలు చేశాం. అప్పుడు ఇప్పుడు ప్రభుత్వం అధికారంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం అనేక మార్లు స్టీల్ ప్లాంట్ దగ్గర మీటింగ్లు పెట్టి మేము విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కానివ్వమని చెప్పారు. మరి ఈ రోజు అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఎక్కడా కూడా ఈ రోజు స్టీల్ ప్లాంట్ కోసం మాట్లాడట్లేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఒకటే తెలియజేస్తున్నాం, వెంటనే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విధంగా ఆలోచనలు ఆపుకోవాలి. ఆపుకోని పద్ధతిలో విద్యార్థి యువజన సంఘాలుగా కలిసి పెద్ద ఎత్తులో ఆందోళన చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. నా పేరు రాజా, ఎస్ఎఫ్ఐ తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి.
విశాఖ ఉక్కు ఆంధ్రుల ఆత్మగౌరవానికి ప్రతీక. ఇట్లాంటి ఆత్మగౌరవానికి ప్రతీకగా ఉన్న విశాఖ ఉక్కుని ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం అత్యంత దుర్మార్గంగా దీనిలో బ్లాస్ట్ ఫర్నేసులు నిలిపేసి దాంట్లో ఉత్పత్తి నిలుపుదల చేసి ఇవాళ పరిశ్రమని నష్టాల్లోకి నెట్టేసి ఆ తద్వారా ప్రైవేటీకరణ చేయాలని చెప్పని, అమ్మేయాలని చెప్పని ఇవాళ కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. గత పదేళ్ల కాలంగా కేంద్రం ఇదే ప్రయత్నంలో కుట్రల్లో ఉన్నా విశాఖ ఉక్కు కార్మికులు, విశాఖ ఉక్కు సంఘాలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం యొక్క పట్టుదల కారణంగా ఉక్కు పరిశ్రమ అనేక ఉత్పత్తులు చేసి ప్రపంచ రికార్డులు సాధించి లాభాలు తీసుకొస్తా ఉంది. అయినా సరే ఇవాళ ఎలాగైనా సరే లాభాల్లో ఉన్నటువంటి నష్టాల్లోకి నెట్టి అమ్మేయాలని ప్రయత్నం చేస్తా ఉంటే ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన కూటమి ప్రభుత్వం కానీ, ఇవాళ ప్రతిపక్షం ఉన్న జగన్మోహన్ రెడ్డి కానీ విశాఖ ఉక్కు గురించి పట్టట్లా. ఇవాళ రాష్ట్రంలో విద్యార్థి యువజనులు ఉక్కు పరిరక్షణ దీక్షలు చేస్తా ఉంటే ఇవాళ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు సంప్రోక్షణ దీక్షలు అని చెప్పి చేస్తా ఉన్నారు. ఇవాళ అంటే ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని ఢిల్లీ పాదాల కింద తాకట్టు పెట్టడానికి వీళ్ళందరూ ఏకగ్రీవంగా తీర్మానం చేసుకున్నట్టుగా కనబడతా ఉంది. అందుకనే ఏమన్నా విశాఖ ఉక్కు పరిరక్షణ కోసం ఆంధ్ర రాష్ట్ర ప్రజానీక ఉద్యమం చేయదలుచుకున్నారు. ఈ రోజు విద్యార్థి యువజన సంఘాలు దీక్ష జరుగుతోంది రాష్ట్ర వ్యాప్తంగా. రేపు కార్మిక సంఘాలు, ఎల్లుండి రైతు సంఘాలు ఈ దీక్షలు చేపడతాయి. ఉక్కుని కాపాడుకునే వరకు ఉక్కు పోరాటం చేస్తామని చెప్పని ఈ సందర్భంగా ప్రభుత్వాలకి హెచ్చరిక చేస్తా ఉన్నాం.